కూటమి పాలనలో అన్ని వర్గాలకు మేలు జరుగుతుందని టీడీపీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు జాన్ సైదా అన్నారు. ఏపీ మొదటిసారి విద్యుత్ ఛార్జీలు తగ్గించిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో పదకొండు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భారం మోపిందని విమర్శించారు. ప్రజాధనాన్ని వైసీపీ ప్రభుత్వం దుబారా చేసిందని ఆరోపించారు.
రాష్ట్రంలో ప్రజలకు విద్యుత్ విద్యుత్ ఛార్జీల భారం తగ్గించి కూటమి ప్రభుత్వం ఆదుకుంటుంది. అయినా కానీ ఈ వైసీపీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఏదేదో మేము చేసాం, మా టైంలో అలా చేసాం ఇలా చేసామని గొప్పలు చెప్పుకుంటున్నారు. ట్రూ అప్ ఛార్జీల భారాన్ని ప్రజలపై వేయకుండా సుమారుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. గత వైసీపీ ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీల పేరుతో పదకొండు సార్లు సుమారుగా విద్యుత్ ఛార్జీలను పెంచింది. వినియోగదారులపై విపరీతమైన ఆర్థిక భారాన్ని మోపింది. సీఎం చంద్రబాబు గారి కూటమి అధినేత మన గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను తగ్గించి దాదాపుగా కొనుగోళ్లలో వెయ్యి కోట్లను ఆదాయం ఆదా చేసింది. ట్రూ అప్ ఛార్జీల భారాన్ని తగ్గించడం చేతకాని ప్రభుత్వ వైసీపీ విమర్శల పట్ల ప్రజలు చీత్కరించుకుంటున్నారు. కానీ పదకొండు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన వైసీపీ విద్యుత్ అంశాలపై మాట్లాడే కనీస నైతిక అర్హత వైసీపీ ప్రభుత్వానికి లేదని నేను ఇప్పుడు ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ట్రూ అప్ ఛార్జీల భారాన్ని తగ్గిస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల నిర్ణయాన్ని ప్రజలు స్వాగతిస్తూ హర్షధ్వానాలతో ఏక ఏకాభిప్రాయంతో స్వాగతిస్తున్నారు. ఇవన్నీ.